రాజరికమునకు వచ్చిన దాసుడు కడుపు నిండా అన్నము కలిగిన మూర్ఖుడు. అంటే మూర్ఖునికి కడుపు నిండా అన్నం ఉంటే ఎక్కడున్నాడు దేవుడు అని అంటాడేమో. కడుపు నిండిన మూర్ఖుని వలె మనము జీవించకూడదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మోషే భక్తుడు కూడా ఈ మాటల మీద కొంత వివరణ ఇచ్చాడు. ద్వితీయోపదేశ కాండం ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనంలో ఈ రీతిగా ఉంది. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరచి కడుపారా తిని, అంటే కడుపారా తింటే యెహోవాను మర్చిపోవడానికి అవకాశం ఉంది. కడుపారా భుజించడానికి అన్నము దయచేసిన లేక ఆహారము దయచేసిన ఆ దేవునిని స్తుతించడానికి బదులుగా నీ మనస్సు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరుచితివేమో, జాగ్రత్త. మోషేతో మాట్లాడుతున్నాడు. తాపకరమైన పాములను తేలును కలిగి ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యములో ఆయన నిన్ను నడిపించెను. నువ్వెంత కృతజ్ఞుడు అయి ఉండాలి. రాతి బండ నుండి నీకు నీళ్లు తెప్పించాడు. ఈ రీతిగా ఎన్నో మేలులు దయచేసిన ఆ దేవునిని కడుపు నిండిన వాడివై మర్చిపోవడానికి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలను హెచ్చరిస్తూ ఉన్నాడు. అదే ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై వచనం, నేను వారి పితరులతో ప్రమాణము చేసినట్లు పాలు తేనెలు ప్రవహించు దేశమున వారిని ప్రవేశపెట్టిన తరువాత, జాగ్రత్తగా వినండి, వారు తిని త్రాగి తృప్తి పొంది క్రొవ్విన వారై అన్య దేవతల తట్టు తిరిగి వాటిని పూజించి నన్ను తృణీకరించి నా నిబంధనను మీరుదురు. జాగ్రత్త. దేవుడు ఏది నీకు దయచేశాడో దాని యందు తృప్తి చెంది దయచేసిన దేవునిని స్తుతించాలి అని నేను మనవి చేస్తూ ఉన్నాను. అదే ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండవ అధ్యాయము పదిహేను వచనం, యెషూరును క్రొవ్విన వాడై కాలు జాడించెను, నువ్వు క్రొవ్వి బలిసి మందుడవైతివి. వాడు తన్ను పుట్టించిన దేవుని విడిచెను, తన రక్షణ శైలమును తృణీకరించెను.
జాగ్రత్త. ఇవి ప్రభువారు మమ్మలను హెచ్చరిస్తున్న మాటలను గ్రహించి ప్రభు వాక్య పరిధిలో జీవించడానికి తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను.
తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, కొత్త పాటలు పాడేస్తున్నాం, కొత్త సంఘాలకు కూడా వెళ్తున్నాం. మన జీవితాల్లో స్వభావం మారింది. మన జీవితాలు ఇంకా కష్టాలు బాధలలోనే మనం జీవిస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి. మీరు ఈ వీడియోని చూడండి. ఈ కెమెరామ్యాన్ని ఒక చెయ్యి లేదు, కానీ ఉన్న జీవితాన్ని ఆయన సద్వినియోగం చేసుకొని సంతోషంగా ఉన్నాడు. ఈరోజు నీ జీవితాల్లో నీ దేవుడు నీ చీకటి జీవితాన్ని వెలుగుగా చేయగలిగిన దేవుడని, నీ వంకరగా ఉన్న మార్గాలని ఆయన చక్కగా చేయగలిగిన దేవుడని ఉన్నారు అనేది నువ్వు మర్చిపోతున్నావే. కొండలాంటి కష్టాలు, భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలని ఆయన అణచివేయగలిగిన దేవుడు అనేది నువ్వు మర్చిపోతున్నావేమో. నీ జీవితాల్లో ఎదురుగా ఒక సముద్రం లాంటి వాటి ఉన్నాయి. నీ జీవితంలో ఆ నీళ్లలో నేను ఎలా దాటగలుగుతాను, నేను మునిగిపోతాననే కష్టాలు నీ జీవితాల్లో ఉంటాయి. అవన్నింటినీ ఆరింపజేయగలిగే దేవుడు ఉన్నారు అనేది నువ్వు మర్చిపోతున్నావేమో. కానీ ఒక్కడు గుర్తుపెట్టుకో, ఆయన రాబోతున్నారు నేను శక్తివంతుడిగా తీర్చాలని. నీ జీవితంలో నిజమైన శక్తి, ఈ సింహము అడవి రాజు, కానీ ఆ సింహము చూపెడుతుంది ఏమని? నీలాంటి వారిపై నేను గాండ్రించి ఇవి చేస్తే నేను సింహం అని చెప్పుకునే అవసరం నాకు లేదు. ఒక్క చూపుతోనే అవన్నీ పారిపోయాయి. ఆ విధంగా నువ్వు నిజమైన విశ్వాసం అంటే నీ భార్యను, నీ భర్తని, నీ తోబుట్టుని, నీ తల్లిదండ్రులని నువ్వు శిక్షించే అవకాశం నీ జీవితాల్లో కలిగిన, నువ్వు వారిని అనే మాటలు నీ జీవితాల్లో అవకాశం కలిగిన, నీవు వారి జీవితాల్లో ఉన్న లోపాలు ఎత్తి చూపెట్టే అవకాశం నీ జీవితాల్లో కలిగిన, దేవుడు ఆ శిక్ష ఇచ్చే దేవుడు నేను కాదు అనే ఒక విశ్వాసంతో జీవిస్తే you have that real power. అది నిజమైన శక్తి కలిగిన మనిషి అనేది. కాబట్టి ఆ విధంగా నేను జీవింప చేయాలని, నీ చీకటి జీవితాన్ని ఆర్థికంగా, అనారోగ్యంగా, గర్భఫలం, వివాహ విషయంలో, ఉద్యోగ విషయాలలో, కుటుంబాలలో ఉన్న భేదాభిప్రాయాలు, శాంతి సమాధాన విషయాలు, ఏ విషయంలోనైనా నీ కొండలాంటి కష్టాలు ఉన్నా, నీటితో మునిగిపోయే పరిస్థితులు ఉన్నా, చీకటిమయమైపోయిన వంకరి మార్గాలు నీ జీవితాల్లో ఉన్నా, నువ్వు ప్రేమించేవారు నీ కుటుంబంలో ఉన్నవారు వంకరి మార్గంలో నడుస్తున్నా, దేవుడు ఈరోజు ఒక గొప్ప కార్యం చేయాలని, అవి చక్కగా దిద్దాలని దేవుడు ఈరోజు ఆశ కలిగి ఉన్నాడు. ఆ కార్యం జరగాలి అనగా ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఆ దేవుడు ఈరోజు నీ చీకటి జీవితాన్ని వెలుగుగా మార్చునుగాక. ఆ దేవుడు ఈరోజు నీ వంకటి మార్గాన్ని వంకరగా ఉన్న మనుషులని చక్కగా చేయునుగాక. కొండలాంటి కష్టాలు, భేదాభిప్రాయాలు, అనుమానాలు, మనసుపర్దాలు దేవుడు అంచి వెయ్యునుగాక. నీ జీవితాల్లో ఒక ఎర్ర సముద్రం లాంటి నీటి లాంటి కష్టాలు, ఆటంకాలుంటే దేవుడు అవన్నీ చీల్చి ఎండి వేయునుగాక. అలాంటి కార్యం నీ జీవితాల్లో దేవుడు చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. నువ్వు చేయవలసింది ఈరోజే నీ స్వభావాన్ని మార్చు. కొత్త పాటలు పాడడం, సంఘానికి రెగ్యులర్గా వెళ్ళడం, బైబిల్ రెగ్యులర్గా చదవడంతో పాటు నీ జీవితం మార్చుకుంటే, నూతన స్వభావం కలిగితేనే నువ్వు ఆశీర్వదింపబడతావు. ఆ కార్యం ఈరోజు నీ జీవితాల్లో జరగాలనగా ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడిగా మారాలి. ఎందుకనగా యేసు మార్చే యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి.